హాయ్ అండి అందరికీ. నాకు ఇప్పుడు 9వ నెల బట్టి 20 రోజులు అవుతుంది. కానీ ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఎప్పుడన్నా గుర్తుగా ఉంటుంది, చూసుకోవచ్చు అని చెప్పి. ఈ మూమెంట్స్ అనేది మళ్ళీ మళ్ళీ రావు కదా, అందుకని చెప్పి. ఇప్పుడు విషయం ఏంటంటే, హాస్పిటల్కి వెళ్తున్నాం, ఏం చెప్తారో చూడాలి. తర్వాత ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే, అందరి మైండ్లో తిరిగేదే అబ్బాయి పుడతారా అమ్మాయి పుడుతుందా ఎవరు పుడతారా అని చెప్పి. ఇప్పుడు నాకు 9 నెలల 20 రోజులు కాబట్టి చూడాలి. ఇప్పుడు డాక్టర్కి అడిగిపోతే ఇంకొక వారం ఆగంటారు, లేకపోతే ఇంకా నాకు వచ్చి ఈ నెల 30కి ఇచ్చారు డేటు, అంటే ఇంకా 15 రోజులు ఉంది. చూడాలి ఎవరు పుడతారా, అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా అని. అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా ఈ వీడియో వాళ్ళు పుట్టిన తర్వాత చూసుకునేదానికి మెమొరబుల్గా ఉంటుందని చెప్పి. ఎందుకు అని అంటే, నాకు ఫస్ట్ ఒక పాప, తర్వాత బాబు, ఇది మూడో ప్రెగ్నెన్సీ కాబట్టి ఎవరు పుడతారని అదొక చిన్న ఆతృత. అంటే ఫస్ట్ అనేది మనకి ఉంటుంది, సెకండ్ అనేది అబ్బాయి పుట్టేశాడు, తర్వాత ఇప్పుడు మూడోది అనేది నేను మా ఆయన మాట్లాడుకొని, అంటే అదే మనం ఉండించుకోవాలి, ఇంకో బిడ్డ కావాలి అని చెప్పి మూడో ప్రెగ్నెన్సీ అనేది మేము ఆలోచించుకొని డిసైడ్ చేసుకున్నాము. కాబట్టి ఈ వీడియో వాళ్ళు పుట్టిన తర్వాత ఎవరు పుట్టారు, ఏంది, అమ్మాయా అబ్బాయా అని చెప్పి ఆ ఫీలింగ్, ఆ ఎమోషన్స్ ఉంటాయి కదా, ఆ మెమొరబుల్ కోసం ఈ వీడియో అనేది నేను షూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియోస్ అనేది ఇప్పుడైతేనే మనకి గుర్తుగా ఉంటాయి. ఒరే మనం అప్పుడు చూడు ఇలా వీడియో చేసాము ఇలా అని చెప్పి, దాని తర్వాత ఉండదు కదా, అందుకని చెప్పి. మళ్ళీ వచ్చేసి ఇంక నేను డెలివరీ రూమ్కి పోయినాక మా ఆయన్ని రిక్వెస్ట్ చేసుకొని ఇంకో వీడియో తీసుకోవాలి, అవి కూడా మెమొరబుల్స్ కదా, అందుకని చెప్పి. సరే అయితే ఎవరు పుట్టారో ఏందో, ఎవరు పుడతారో ఏందో అని చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా వీడియో షూట్ చేసుకొని మెమొరబుల్గా అయితే ఉండించుకుంటాను చూసుకునేదానికి.